కాబట్టి ఈ రెండు జాతకాల ప్రకారం ఐదో స్థానంలో గురువు దృష్టి ఉండడం వల్ల, అది కూడా పురుష జాతకంలో చాలా పవర్ఫుల్గా గురువు గజకేసరి యోగం ఉంది. కాబట్టి పురుష ప్రజ మగబిడ్డ పుడుతుంది, మగ శిశువు పుడుతుంది. కానీ మైనస్ జాతకం ఉంది కాబట్టి దానికి పరిహారం చేస్తున్నాం. ప్లస్ నువ్వు పురుష సూక్తం జపం చేసి వెన్న, మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఆ డేట్స్, బాదాం, పిస్తా లాంటివన్నీ అంగట్లో నుండి తీసుకొచ్చి జపం చేసి వాళ్ళకి ఇస్తాము. అవన్నీ వాళ్ళు తినాలి. అంతేకాకుండా ఆ యొక్క మెన్సెస్ పీరియడ్ తర్వాత ఏ ఏ తేదీలో చెబుతామో అప్పుడే ఫిజికల్గా కలవాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినప్పుడు కాదు అని ఆయనకు చెప్పి దానికోసం తేదీలు కూడా ఇచ్చాం. ఈ టైంలోనే ఇవన్నీ జరగాలని చెప్పాం. ఓకే, కాబట్టి పూజ చేయించుకుని వెళ్ళి పూజ కోసం వాళ్ళు ఒకటి రెండుసార్లు వచ్చి వచ్చి వెళ్ళారు. తొంభై రోజులు పూజ చెప్పాం.